ఇక్కడ చూడండి, conscious mind five percentage, subconscious mind ninety five percentage. So ఎప్పుడైతే మనకు పైనకి కనిపిస్తున్నటువంటి సముద్రంలో మనకు తెలుసు, టైటానిక్ షిప్ ఒక పెద్ద మంచు కొండ ఐస్బర్గ్ని ఢీకొని అది ముక్కలు ముక్కలు అయిపోయింది. పైనకి కనిపించేది కొంచెమే. అంటే మనము నాకు అంతా తెలుసు, నా మైండ్ గురించి నాకు తెలుసు, నా లోపల ఏమున్నాయో అని అనుకుంటాం. కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు తెలియకుండా ఇదిగో సముద్రం లోపల ఎలాగైతే ఎంత పెద్దగా ఉంది చూడండి. ఏ పార్ట్ పెద్దగా ఉంది అంటే మునిగి సింక్ అయ్యి ఉన్నటువంటి పార్టే పెద్దగా ఉంది. This hidden part of mind is called subconscious mind. మన కాన్షియస్ మైండ్ ఐదు శాతం మాత్రమే పనిచేస్తుంది. అందుకే మనము మేల్కొని ఇరవై నాలుగు గంటల్లో మనం మేల్కొని ఉండే టైం ఎంత అంటే ఒక ఫైవ్ పర్సెంటేజే. అదేం సార్ నేను నిద్రపోయేది ఆరు గంటలే కదా, నేను ఐదు గంటలే నిద్రపోతా అంటారు. ఇక్కడ నిద్ర గురించి మాట్లాడట్లే, ఎరుకతో ఉండడం గురించి మాట్లాడుతున్నాం. కాన్షియస్గా ఉండడము అంటే నేను చేసే పనుల పట్ల ఎరుకతో ఉన్నానా అయితే కాన్షియస్గా ఉన్నావు. నేను రిపీటెడ్గా నిన్న చేసినట్లే చేస్తున్నాను అంటే మీరు సబ్ కాన్షియస్ మైండ్ అధీనంలో ఉన్నారు. మీకు ఆ టైంకి సినిమా చూడకపోతే ఫోన్ పట్టుకొని మీరు ఇలా ఇలా అంటూ ఉంటారు, మీకు తెలియదు అది రెండు గంటలు గడిచిపోయింది. ఏ ఏ స్థితిలో ఉన్నారు మీరు అంటే ఈ ninety five percent subconscious mind స్టేట్లో ఉండి పనిచేస్తున్నారు. సో ఈ ninety five percent subconscious mind clean కానంత వరకు నువ్వు మైండ్కి బానిసం. ఈ ఈ మైండ్ను మన కంట్రోల్లోకి తీసుకురావడం without clearing all these things ఎప్పటికీ సాధ్యం కాదు. మరి ఎలా సాధ్యం అవుతుంది అంటే ఇక్కడున్న డస్ట్ ఇదంతా పోవాలి. ఎవరేసింది సార్ ఇదంతా? ఎవరే ఈ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంతా ఎవరు పెట్టారు మన మైండ్లో? చిన్నప్పుడు మనకేం లేదు కదా, ఒంటి చిన్నపిల్లలకి ఏమీ తెలియదు కదా, మరి ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? అదే మనం ఇవాళ తెలుసుకుంటాం. సో మన కాన్షియస్ మైండ్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది, సాధారణ వ్యక్తి యొక్క పర్సంటేజ్ కాన్షియస్ మైండ్. కానీ కొంతమంది ఫైవ్ పర్సెంటేజ్ నుంచి టెన్ పర్సెంటేజ్, ఫిఫ్టీన్ పర్సెంటేజ్. ఇవాళ కొంతమంది లీడర్లు ఉంటారు, దేశాన్ని పరిపాలించే లీడర్లు, వాళ్ళ యొక్క కాన్షియస్ లెవెల్స్ కొంత పర్సంటేజ్ పెరిగింటుంది. అంటే for example ten percentage leaders, పదిహేను పర్సెంటేజ్ సైంటిస్టులు, ట్వంటీ పర్సెంటేజ్ మ్యూజిషియన్స్ సంగీత విద్వాంసులు, ఇంకా చెప్పాలంటే పెయింటర్స్, జీనియస్ పీపుల్, సాహసం చేసేవాళ్ళు. మన జీవితంలో మన చుట్టే కొంతమందిని మనం ఫాలో అవుతూ ఉంటాం, నాయకుల్ని. ఫర్ ఎగ్జాంపుల్ గాంధీజీ ఉన్నారు, భగత్ సింగ్ ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఒక పెద్ద పెద్ద నాయ హిట్లర్ ఉన్నాడు. హిట్లర్ కూడా తన మైండ్ యొక్క పవర్ని చాలా ఉపయోగించుకున్నాడు, కానీ తన డెస్ట్రక్టివ్ థింకింగ్లో ఉపయోగించాడు. తన ఎరుకలోనే ఉండి ఎన్నో పనులు చేశాడు. సో ఇవన్నీ చూడండి, ఫైవ్ పర్సెంటేజ్ నుంచి మన కాన్షియస్ లెవెల్స్ పెరుగుతూ ఉంటే, అంటే that means ఎరుక పెరుగుతూ ఉంటే మీరు మీ అధీనంలోకి వస్తారు. అంటే మీరు మీ అధీనంలోకి రావడం అంటే మీ శక్తి మీకు అందుబాటులోకి వస్తుంది. అప్పుడు మీరు ఏం చేయగలుగుతారంటే మీకు will power అనేది పెరుగుతుంది, మీరు అనుకున్న దాన్ని చేయగలరు. ఉదాహరణకి నాకు సబ్కాన్షియస్ మైండ్ పవర్ అంటే నాకు నైంటీ నైన్ పర్సెంట్ ఉందనుకోండి, నేను ఒక నిర్ణయం తీసుకుంటా, రేపు ఉదయం ఐదు గంటలకు లేచి ధ్యానం చేయాలి అనుకుంటా. ఉదయం ఐదు గంటలకు ఫుల్ నిద్ర వస్తుంటుంది, అలారం ఆపేసి పడుకుంటా. అంటే నేను అనుకున్నాను, బట్ నేను ఎగ్జిక్యూట్ చేయలేకపోయాను. I am under the domination of subconscious mind. నేను నా సబ్కాన్షియస్ మైండ్కి బానిసనైపోయాను. నువ్వు నిన్నటి వరకు ఉదయం ఆరు గంటల దాకా పడుకున్నావు, పడుకో, ఇప్పుడు నువ్వు పడు వే నిద్ర లేవడానికి వీలు లేదు అని వెనక్కి లాగి పడేస్తుంది మీ సబ్కాన్షియస్ మైండ్. మీరు అంటూ ఉంటారు, సార్ ఎంత ట్రై చేసినా నేను సిగరెట్లు తాగడం బంద్ చేయలేకపోతున్నాను, మందు తాగడం ఆపలేకపోతున్నాను, టైంకి కరెక్ట్గా పోస్ట్పోన్ చేయకుండా ఏ రోజు పని ఆ రోజు చేయలేకపోతున్నాను. ఇవన్నీ ఎలా, ఏ ఏం టెక్నిక్ ఉంది? There is no short technique. Motivators దగ్గరికి వెళ్ళొచ్చు, క్లాసులకు వెళ్ళొచ్చు, మీరు రకరకాల ఇన్స్పిరేషన్ క్లాసెస్ వింటారు, అప్పటికి బాగానే ఉంటుంది. ఇంటికి వచ్చి ఆ పని చేద్దామంటే మీ సబ్కాన్షియస్ మైండ్ మిమ్మల్ని వెనక్కి లాగుతుంది. So five percentage conscious mind, subconscious మైండ్లో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇది ఉంది. సో ఈ సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మెల్లమెల్లగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ మరి ఏది పెరగాల? కాన్షియస్నెస్ పెరగాలి, ఎరుకను పెంచాలి, చైతన్య స్థాయి పెంచాలి. ఎలా అవుతుందంటే మనకు తెలుసు, ధ్యానము, ప్రకృతిలో ఉండడము, నిరంతరం ఎరుకతో పనిచేయడము, చక్కటి ఆ ఒక గొప్ప గొప్ప శక్తి క్షేత్రాల్లో ఉన్నప్పుడు మన కాన్షియస్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. సేవా మార్గంలో ఉన్న వ్యక్తులకి, తర్వాత మంచి పుస్తకాలు చదివే వ్యక్తులకి, గొప్ప సేవను చేయాలని విశ్వ కళ్యాణం కోసం పనిచేసే వాళ్ళకి ఈ కాన్షియస్ మైండ్ అనేది డే బై డే రెగ్యులర్గా గ్రాడ్యువల్లీ ఇంక్రీజెస్. ఎంత పర్సంటేజ్ మన కాన్షియస్ మైండ్ పెరిగితే అంత మనం సబ్కాన్షియస్ యొక్క బానిసత్వం నుండి బయటపడతాం. అందరూ అంటారు I want freedom sir అంటారు, మోక్షము అంటారు. దేని నుంచి మోక్షం? మోక్షము అంటే విడుదల. మనల్ని ఎవరో బంధిస్తూ ఉన్నారు, మనల్ని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు, మనకి ఇష్టమైన పనులను చేయనీయకుండా ఆపుతున్నారు, ఆ వ్యక్తి నుంచి విడుదల. ఎవరు ఆ వ్యక్తి అంటే ఇంకెవరో కాదు, బయట ఎవరూ లేరు మిమ్మల్ని కంట్రోల్ చేసేది, మీ సబ్కాన్షియస్ మైండే.